Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipe instant malai laddu ఎలా చేయాలి అన్నది చాలా ఈజీగా క్విక్గా చేసేయచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టు క్వాంటిటీస్ తీసుకోండి. వన్ కప్ మిల్క్ పౌడర్, ఏ బ్రాండ్ మిల్క్ పౌడర్ అన్నా తీసుకోవచ్చు. దానికి వన్ ఫోర్త్ కప్ షుగర్, అలానే రెండు ఇలాచీని వేసుకొని పౌడర్డ్ షుగర్లా చేసుకోండి, ఫైన్ పౌడర్ లాగా. ఇలా చేసుకున్న వీటిని పక్కన పెట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ మిల్క్ పౌడర్ అలానే వన్ ఫోర్త్ కప్ పౌడర్ చేసిన షుగర్ని వేసి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో వన్ ఫోర్త్ కప్ నెయ్యిని వేసి కరిగిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ క్యాషూ నట్స్ని వేసుకోండి, జీడిపప్పుని. ఈ జీడిపప్పు చక్కగా రోస్ట్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకుని వీటిని మనం ముందే మిల్క్ పౌడర్ అలానే షుగర్ పౌడర్ని కలుపుకున్న దాంట్లో ఈ క్యాషూ నట్స్తో పాటు ఉన్న నెయ్యిని కూడా వేసేసుకొని ఫస్ట్ గరిటెతో కలుపుకోండి, వేడిగా ఉంటుంది. సో కొంచెం వేడి చల్లారిన తర్వాత ఇలా చూపిస్తున్నట్టు చేత్తో కలుపుకోండి. అలానే గట్టిగా కూడా ప్రెషర్ చేస్తూ కలపద్దు, కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. మధ్య మధ్యలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి మనం. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇలా లడ్డు తిరిగేంత వరకు, మనకి ఇలా లడ్డు షేప్ వచ్చేంత వరకు స్లోగా నెయ్యిని యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెం టూ టేబుల్ స్పూన్స్ పడింది నాకు. సో ఇలా లడ్డు రాగానే చక్కగా మీరు రౌండ్ షేప్లో లడ్డూస్ చేసుకొని పెట్టేసుకోవాలి. అంతే, ఇంకా మనకి మలై లడ్డు అనేది రెడీ అయిపోయింది. దీనికి ఈ మలై లడ్డూని మనం తింటూ ఉంటే మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వుతో టాపింగ్ చేస్తున్నా, అలానే కొంచెం పిస్తా నట్స్ని పైన డెకరేట్ చేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో బయట మనం పర్చేస్ చేస్తే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, కన్ఫామ్గా నచ్చుతుంది. ఎగ్జాక్ట్ మనం స్వీట్ షాప్ నుంచి తెచ్చుకున్నట్టే ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేసి చూడండి, you love it. And do subscribe to my channel and hit the bell icon. నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. So this is Roopa signing off. Thanks for watching.